హాయ్ ఫ్రెండ్స్, మనకి చూసినట్లయితే ఇది బాత్రూమ్ మార్కింగ్. బాత్రూమ్ మార్కింగ్ గీసుకునేటప్పుడు మనం ప్రతిదీ కరెక్ట్గా కొలత ప్రకారం గీసుకోవాలి. లేదంటే మనకి ఈ యొక్క కొలత మనం రాంగ్ గీసుకొని కొద్దిగా తక్కువ పెట్టుకున్నప్పుడు మనకి ఫైనల్ టచ్ ట్యాప్ పాయింట్ వచ్చేసరికి మనకి టైల్స్ వేసిన తర్వాత చాలా కిందకైద్ది. అలా కిందకైనప్పుడు ఏంటంటే మనం అప్సెట్ అయిపోతాం, డిసప్పాయింట్ కూడా అవుతాం ఓనర్ల దగ్గర. ఓనర్లు కూడా అలాగే ఉంటారు. షవర్ పాయింట్ వచ్చేసరికి మన షవర్ ఖచ్చితంగా ఏది మన గ్రేజర్ పాయింట్లు పెట్టిన కాంచి షవర్ పాయింట్ కనీసం 42, 45 అంగుళాలు పెట్టుకుంటే కరెక్ట్గా ఈ హైట్ దాకా వచ్చింది. అంటే మనకు సుమారు గుమ్మం హైట్ దాకా, గుమ్మం పై ఎత్తు హైట్ దాకా పెట్టుకుంటే షవర్కి కరెక్ట్గా ఉండిద్ది. మినిమం నార్మల్ 5'5కి హైట్ గల వాళ్ళకి ఈజీగా అందిద్ది. అది ఎటు కావాలన్నట్టు తిప్పుకోవచ్చు. ఈ మిక్సర్ హైట్లు కానీ ట్యాప్ హైట్లు కానీ మినిమం మదర్ స్లాబ్ నుంచి స్లాబ్ వేసినట్లయితే 42 అంగుళాలు, 45 పెట్టుకోవచ్చు అక్కడ ఉన్నదాన్ని బట్టి, లేసేదాన్ని బట్టి. మరియు మన బాత్రూమ్ గన్ పాయింట్ వచ్చేసరికి అది మినిమం 24, 24 అంగుళాలు పెట్టుకోవచ్చు. అది ఫ్రెష్ ట్యాంకీ పాయింట్ ఇవన్నీ నార్మల్గా మనం అక్కడ ఉన్న హైట్ లేసేదాన్ని బట్టి చూసుకొని పెట్టుకున్నట్లయితే మనకి ఏ ట్యాపు కిందకి అవ్వదు, అటు పైకి అవ్వదు, కరెక్ట్గా ఉండిద్ది. టైల్స్ వేసిన తర్వాత ఇబ్బంది లేకుండా ఉండిద్ది.